బైబిల్లో ఒక కాన్సెప్ట్ ఉందండి. అదేంటంటే the concept of remembering అంటారు. అంటే జ్ఞాపకం తెచ్చుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది బైబిల్లో ప్రతిసారి మనం చూడవచ్చు, అంటే ప్రతి జనరేషన్లో మనం చూడవచ్చు. వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ పితరుల జీవితాల్లో దేవుడు ఏం కార్యాలు చేశాడో వాటిని వీరు కుటుంబంగా కూర్చొని వాళ్ళు ధ్యానిస్తారంట. ఇజ్రాయెల్ జీవితం చూసినప్పుడు వాళ్ళ జీవితంలో ఏం జరిగిందో, తర్వాత మోషే నుంచి తర్వాత యెహోషువ, వీళ్ళ తరతరాలు ఏం చేసేవాళ్ళంటే దేవుడు ఎలా వాళ్ళ పితరుల్ని జ్ఞాపకం చేసుకున్నాడో, దేవుడు ఎలా వాళ్ళ పితరుల్ని విడిపించాడో, కార్యాలు చేశాడో, ఇవన్నీ ఆ కార్యాలన్నింటినీ వీళ్ళు తరతరాలు కంటిన్యూస్గా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళకు ఒక అలవాటు. అలాగే మన కుటుంబంలో కూడా దీన్ని మనం ఒకవేళ లేకపోతే ప్రారంభించాలి. కంటిన్యూస్గా మనం దేవుడు ఏం కార్యాలు చేశాడు, ఇంతకుముందు ఏం చేశాడు, ఇంతకుముందు ఏం మాట్లాడాడు, ఇంతకుముందు మీ జీవితాల్లో ఏం చేశాడు, అవి మీరేం చేయాలంటే మీ బిడ్డలకి మీరు పంచాలి, షేర్ చేయాలి. నేను తండ్రులకు ఒక మాట చెప్తాను, మీ జీవితంలో కొన్ని ఎలా జయించారో మీరు మీ బిడ్డలకి చెప్పపోతే వాళ్ళకి ఆ విషయాల్ని ఎలా జయించాలో వాళ్ళకు కూడా తెలియదు. సో వాళ్ళు వేరే చోట నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో తల్లిదండ్రులుగా మీరు నేర్పించకపోతే వాళ్ళు వాళ్ళు వెళ్ళిన స్కూల్లో, కాలేజీలో, అక్కడున్న స్నేహితుల దగ్గర ఎక్కడో వాళ్ళు నేర్చుకోవాలి. అక్కడ నేర్చుకున్నప్పుడు అది కరెక్ట్గా ఉండకపోవచ్చు. అది అది లోక విధానంలో లేకపోతే లోకంలో అందరూ ఆలోచించే పద్ధతిలో ఉన్నప్పుడు అది రేపు నీకు అది కష్టంగా ఉంటుంది. నీకు ఎవరు చెప్పారంటే మా ఫ్రెండ్ చెప్పారంట. నీకు ఎవరు నేర్పించారు ఇదంటే మా ఫ్రెండ్ చెప్పారు, వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లానే చేస్తా అంట. ఎందుకని నీ ఇంట్లో నువ్వు ఎలా చేయాలో నేర్పించలేదు కాబట్టి వాళ్ళకి ఎవరు నేర్పించారు? వాళ్ళ ఫ్రెండ్స్ నేర్పించారు.